ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. రీసెంట్ టైమ్స్లలో రైల్వే కోడూరుకి సంబంధించి ఆరవ శ్రీధర్ అనే ఆయన ఎమ్మెల్యేగా చేస్తున్న వ్యక్తి ఒక వీణా అనే అమ్మాయికి సంబంధించి ఆయన చేసిన విషయాలు ఈ మధ్యకాలం సోషల్ మీడియా కంప్లీట్గా చూస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు బాధితురాలు వీణా ఉంది. తనతో మాట్లాడి కంప్లీట్గా అసలు ఏమైంది ఏంటనే పిన్ టు పిన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
వీడియో స్టార్ట్ అవ్వకంటే ముందు నేను ఏది మాట్లాడినా నిజమే మాట్లాడతా అని ప్రమాణం చేయండి. Because social మీడియాలో జరిగే వాటికి సంబంధించి మాట్లాడుకుందాము, అదొక్కటి ప్రమాణం చేయండి నాకు.
Promise.
Thank you. First and foremost thing, ఎంత నియోజకవర్గం ఎమ్మెల్యే అయినా ఎందుకు మెసేజ్ చేయరు? ఆ పంచాయతీ ఎందుకు పెట్టుకున్నారు? ఎందుకంటే అక్కడ నుంచే స్టార్ట్ అయింది కాబట్టి మీరు మెసేజ్ చేయకపోయి ఉంటే ఇదంతా అయ్యేదే కాదు అని చెప్పేసి కొంతమంది వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
ఎందుకు మెసేజ్ చేశారు అంటే దానికి రీజన్ ఏముంటుందండి?
మీరు నార్మల్గా మెసేజ్ okay Okay ఫర్దర్గా ఆయన మీకు ఎప్పుడైతే కాల్స్లో మాట్లాడడము, టెలిగ్రామ్లో మళ్ళీ ఆయనకు సంబంధించి మీరు ఫర్దర్గా కన్వర్సేషన్ నడిచింది కదా మీకు, సో ఆ కన్వర్జేషన్ అంతా కూడా ఏదైతే మీరు కొన్ని కొన్ని రికార్డ్ చేశారు కదా, ఆయనకు సంబంధించిన వీడియోస్ కానివ్వండి అవన్నీ రికార్డ్ చేశారు.
ఎమ్మెల్యే కాబట్టి మెసేజ్ చేశాను and that is it.
మరి అవన్నీ మీరు ముందస్తుగా ఎందుకు రికార్డ్ చేసి పెట్టుకున్నారు? ఎందుకంటే ఆయన రీసెంట్గానే మీకు పెళ్లి చేసుకోను అని చెప్పేసి ఎన్ని సంవత్సరాలు అయింది మీకు, ఎన్ని ఎన్ని నెలలు అయింది మీకు చెప్పి పెళ్లి చేసుకోను అని చెప్పి?
Twenty days.
Twenty days అయింది. మరి ఇన్ని రోజుల పాటు అంటే ఈ ట్వంటీ డేస్ కన్నా ముందు తీసుకున్నారా ఈ వీడియోలో, దాని తర్వాత తీసుకున్నారా?
ట్వంటీ డేస్ అయ్యింది. ఈ ట్వంటీ డేస్లో అతను నాతో మాట్లాడలేదు.
కంప్లీట్గా అసలు
ఎప్పుడైతే అతను వేరే అమ్మాయిలతో మాట్లాడుతున్నాడని నాకు తెలిసిందో నేను రికార్డ్ చేసుకున్నాను.
ఓకే. సో ఒకటండి, ఇప్పుడు ప్రైవేట్గా జరుగుతున్న సంభాషణని రికార్డ్ చేయడం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విధంగా చెప్తే it's not legal, కానీ మీరు చేశారు ఓకే. పబ్లిక్గా ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఆయన మీరు దానికి సంబంధించి ఇప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినందుకు ఆహా నువ్వు ముందు నుంచే ప్లాన్ చేసుకున్నావు కదమ్మా అందుకే ఇదంతా చేస్తున్నాను అంటారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
ఇలా జరిగింది అనేసి నేను వీడియోస్ పెట్టకపోతే మీరు నమ్ముతారా?
వీడియోస్ చెప్పడం కదా ఉమెన్స్కి సంబంధించి ఇప్పటికీ కూడా
ఉమెన్స్కి సంబంధించి కాదు. శ్రీధర్ ఇప్పుడు ట్వంటీ డేస్ అయింది వదిలేసి, ఇలా వదిలేశాడు, నాకు ఇలా అన్యాయం జరిగింది అనేసి వీడియోస్ చూపించకుండా నేను చెప్తే ప్రజలు కానీ పోలీసులు కానీ గవర్నమెంట్ కానీ నమ్ముతారా?
మీరు కోర్టులో చూపించాల్సింది కదా అఫీషియల్గా. సరే ఓకే, ఇదంతా ఓకే ఫైన్, మీరు చూపించకపోతే ఎవరు నమ్మరు కాబట్టి వదిలేశారు. అంటే ఇది ఎట్లా ఉందంటే చూసే వాళ్ళకి మీరు ఏదో పక్కడబందీగా ప్లాన్ చేశారన్నట్టుగా ఉంది. ఇంకోటి మీకు సంబంధించిన ఆడియోస్ ఏవైతే బయటకు వస్తున్నాయో వాటి గురించి ఏమంటారు? అంటే మీరు ఇరవై ఐదు కోట్లు డిమాండ్ చేశారని అంటున్నారు ఇంకొంతమంది.
That's not my voice అండి. మీరు క్లియర్గా చూసుకోండి.
ఓకే.
నేను సెల్ఫీ వీడియోస్ పెట్టడం జరుగుతుంది, ప్లస్ ఇంటర్వ్యూస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వాయిస్కి ఈ వాయిస్కి ఒకటికి రెండు సార్లు టాలీ చేసుకోండి. నేను అలా మాట్లాడను, అది నా వాయిస్ కాదు. And moreover twenty five crores నేను ఎవరిని అడగలేదు.
And twenty nine seconds audio వినిపించారు నాకు నిన్న.
హ్మ్. హ్మ్.
ఆ ట్వంటీ నైన్ సెకండ్స్ ఆడియో కాకుండా ఒకవేళ నేను నిజంగా మాట్లాడి ఉండుంటే I want that full audio with whom I spoke to అనేది నాకు ఫుల్ ఆడియో నాకు పంపించండి, బహిరంగంగానే యూట్యూబ్లో పెట్టండి, అప్పుడు నా మీద నిందలు వేయండి.
హ్మ్. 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 హ్మ్.
జస్ట్ ఒక ట్వంటీ నైన్ సెకండ్స్ ఆడియో పెట్టేసి అదే నా వాయిస్, నేనే ఇరవై ఐదు కోట్లు అడిగాను అంటే that is not acceptable.
హ్మ్. Okay. ఆయన మిమ్మల్ని జెన్యూన్‌గా ప్రేమించలేదా ఇన్ని రోజుల పాటు? ఎప్పుడు twenty twenty four, twenty twenty five దాన్ని ఏమంటారు మరి?
అది అసలు ప్రేమనే కాదండి, ఆయన ఉద్దేశమే అది కాదు. అతనికి నేను ఉండాలి అంతే, ఉండాలంతే.
హ్మ్. ఓకే. ఫైన్. ఆయనకి అతనికి మీరు ఉండాలి. యాస్ ఎ కంపానియన్ గానా?
అది ఈగోనో పంతమో in all everything, in in everything.
సపోర్ట్ గానా? ఎలా? ఎలా కావాలి? everything. హ్మ్. ప్రతి ఒక్క దాంట్లో మీరు కావాలని ఆయన అనుకున్నారు. ఓకే. సరే ఆయన వరకే తీసుకుందాం. మీ సైడ్ ఏం తప్పు లేదంటారా? ఒకసారి మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. మీ సైడ్ ఏం తప్పు లేదా? ఆయన రమ్మ రమ్మన్నప్పుడు వెళ్ళకుండా ఉండాల్సింది కదా!
ఏ విధంగా
ఏమా సరే నో అని చెప్పడానికే వెళ్ళారా? లేకపోతే సరే ఆయన ఎమ్మెల్యే గదా! ఏం తప్పు జరగదే అనుకోని చెప్పి మీరు పాజిటివ్ వేలో వెళ్ళినా కూడా అయిపోయిన తర్వాత అప్పుడే బయటకు రావాల్సింది కదా!
ఏ ఏ విధంగా బయటికి రావాలి?
ఆ రోజు మీరు ఎప్పుడైతే ఆయన కార్‌లో వెళ్ళడం జరిగిందో అప్పుడు కూడా అసభ్యకరంగా ఆయన బిహేవ్ చేశారు. దాని తర్వాత మాట్లాడాల్సింది కదా! మీరు ఎందుకు ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేశారు?
ఏ ఏ విధంగా బయటికి రావాలండి? With what evidence I have to come out?
ఒకటండి. ఇప్పుడు ఎవి
ఇప్పుడు ఇట్లా జరిగింది, నిన్న నైట్ ఇట్లా జరిగింది అనేసి నేను రేపు పొద్దున పోలీసులకి కంప్లైంట్ ఇస్తే నమ్ముతారా?
హ్మ్. హ్మ్. సరే. ఆహ్, మీరిప్పుడు ఒక్కొక్క కంప్లెయింట్ కూడా రైజ్ చేయాలా మరి?
ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చానండి, తీసుకోలేదు.
తీసుకోలేరా? ఎందుకు తీసుకోలే? అడిగారా మరి కనీసం దానికి హ్మ్.
గ్రీవెన్స్ నెంబర్ వచ్చింది కానీ దాని మీద గ్రీవెన్స్ నెంబర్ వచ్చి కూడా టూ వీక్స్ అవుతుంది, దాని మీద ఎటువంటి యాక్షన్ లేదు.
ఓకే. మరి ఎందుకు అంటే నిజానికి ప్రజలల్లో మీ సైడే నెగెటివ్ ఎక్కువుందండి. గట్టిగా ఏంట హ్మ్.
నెగిటివ్ ఎక్కువ ఉంది అంటే వాళ్ళు నెగిటివ్గా చూస్తున్నారు మరి ఆడవాళ్ళని.
హ్మ్.
నెగిటివ్గా ఎందుకు చూస్తున్నారు?
హ్మ్.
ఒక ఆడది బయటకు వచ్చిందంటే ఏ రీజన్ లేకుండా ఇన్ని సంవత్సరాల తర్వాత బయటకు వచ్చిందంటే నెగిటివ్గా ఎందుకు చూస్తారు?
చెప్ హ్మ్.
అసలు ఏంటి అనేదైనా ఆలోచించాలి కదా. వాళ్ళ ఫ్యామిలీలోనే ఆడవాళ్ళకి ఇలా జరిగితే ఇలాగే నెగిటివ్గా తీసుకుంటారా?
హ్మ్. హ్మ్.
నేను క్వశ్చన్ చేస్తున్నాను.
హ్మ్.
What ever the విమర్శకులు ఎవరైతే ఉన్నారో, నెగిటివ్గా ఎవరైతే చూస్తున్నారో, ఒక అమ్మాయి నాకు ఇలా అయ్యిందిరా, నేను మైలు పడిపోయానురా అని చెప్పేసి బయటకు వచ్చింది అంటే సరదానా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు వాళ్ళందరితో అలా తిట్టించుకోవాలని ఏమన్నా సరదానా?
హ్మ్.
నాకు అంత సరదాగా ఉండదు కదా.
సరే. ఓకే. డన్. ఇప్పుడు ఆహ్, ఏ మీకు ఎన్ని సంవత్సరాల రిలేషన్‌లో ఉన్నారు మీరు కంప్లీట్‌గా? అది రిలేషనో లేకపోతే ఏ విధంగా?
One and half year.
One and half year. One and half ఇయర్‌లో మీరు అప్రాక్సిమేట్‌లీ ఫైవ్ టైమ్స్ గర్భసంచి తీసేసుకునే పొజిషన్‌కెళ్లారు. అబార్షన్ చేయించుకున్నారని ఒక వార్త మీరే అఫీషియల్‌గా చెప్పారు.
అవును,
ఒకటండి, ఫస్ట్ టైమ్ అబార్షన్ అయింది. సెకండ్ టైమ్ అబార్షన్ అయింది అన్నప్పుడు థర్డ్ టైమ్ మీరు ఆయన్ని ప్రశ్నించలేకపోయారా? అర్ హ్మ్.
నేను ఫస్ట్ టైం నుంచి ప్రశ్నిస్తూనే ఉన్నాను. He keep on assuring నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అనేసి.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్గా నాకు తెలియకుండా నా ఫ్యామిలీ మెంబర్స్కి కాల్స్ చేసి మీరు డివోర్స్ ఇచ్చేయండి అని చెప్పేసి వార్న్ చేసి, మా హస్బెండ్కి, మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, మా బ్రదర్కి కాల్స్ చేసి మేమిద్దరం ఉంటున్నాము, మా ఇద్దరి మధ్య ఇలా జరిగింది అని చెప్పేసి వాళ్ళకి చెప్పేయడం జరిగిందనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఏ హస్బెండ్ వైఫ్ ఇలా అయింది అంటే ఉండడు.
హ్మ్.
సో అతను దూరం అయిపోయాడు.
హ్మ్.
మా తమ్ముడికి ఫ్యూచర్ ఉంది, he is not married, వాడికి ఫ్యూచర్ ఉంది, ఆడు నాకు దూరంగా వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇది శ్రీధర్ కావాలనే చేశాడో లేకపోతే ప్లాన్డ్గా చేశాడో నాకు తెలీదు.
హ్మ్.
నిజంగా పెళ్లి చేసుకునేవాడైతే ఫ్యామిలీతో మాట్లాడినా ఒక రకం, నీకు పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం లేదు, ఇలా అర్ధాంతరంగా ఇలా చెప్పి విడిపోవాలని ఉంది అన్న ఉద్దేశం ఉంటే నువ్వు నాతో నా ఫ్యామిలీతో ఎందుకు మాట్లాడావు?
హ్మ్. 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 ఆయన ఫ్యామిలీతో మిమ్మల్ని చాలా సార్లు కలిపించారట కదా!
లేదే, నేను వాళ్ళ మమ్ నేను వాళ్ళ మదర్ని డై
వాళ్ళ మదర్‌తోని కల్పించలే? వాళ్ళ మదర్ అఫీషియల్‌గా మీడియా ముందుకొచ్చి చెప్తుంది. నేను అమ్మాయి అమ్మాయిని చాలా సార్లు చూసాను అని చెప్పేసి మీడియా ముందుకొచ్చి ఒక వీడియోలో ఆయనతో పాటు కూర్చొని.
ఎక్కడ చూసారండి? ఆవిడ నోటి మాట చెప్తే నమ్మేస్తారా?
హుహు. అంటే ఇప్పుడు వ్యక్తుల సంబంధించి నోటి మాట చెప్తే ఏది నమ్మొద్దంటారా? ఈవెన్ ఇప్పుడు ఒకటండి.
ఎలా నమ్ముతారు?
ఇప్పుడు మీరు కూడా కొన్ని విష కొన్ని విషయాలకు సంబంధించి ఇప్పుడు ఐదు సార్లు అబార్షన్‌కి సంబంధించి ఏదైతే ఉందో
ఇప్పుడు ఫేక్ ఆడియోలు పెట్టేస్తే నమ్మచ్చు. మేము అవి లాయర్కి ఇచ్చాము, ఆ రిపోర్ట్స్ అవన్నీ లాయర్కి ఇచ్చాము.
ఇచ్చారా?
We are submitting in courts.
అఫీషియల్‌గా మీడియాకి ఎందుకు చూపెట్టలేకపోయారు మరి? ఎందుకంటే మీరు వాటికి సంబంధించిన న్యూడ్స్ అన్ని బయట పెట్టినప్పుడు వి- ఇది కూడా పెట్టుంటే అయిపోయేది కదా. ఎందుకంటే ఇప్పుడు దానికి సంబంధించి మీరు ఏమీ ఈ ప్రూఫ్స్ పెట్టకుండా ఈయన వీడియోలు పెట్టారు కాబట్టి మీరు ట్రాప్ చేశారు అన్నట్టుగానే వస్తుంది కదా ఎట్ the end.
కొన్ని కొన్ని కోర్టుకే సబ్మిట్ చేయాలి. మేము అవి సబ్మిట్ చేసాము, అది కోర్టే చెప్తుంది కదా.
ఓకే. అంటే మీరు
కొద్ది రోజుల్లో ఒక టూ డేస్ లేట్ అయినా కూడా కోర్టే చెప్తుంది కదా ఈ అమ్మాయి అన్నీ సబ్మిట్ చేసిందని.
ఉమ్,
ఇంకా నేను అబద్ధం చెప్తే సబ్మిట్ చేయలేకపోవచ్చు, వాళ్ళు ఇంకా రూలింగ్లో ఉన్నారు, వాళ్ళు ఎంత సబ్మిట్ చేస్తారో మనకు తెలియదు.
ఉమ్, ఉమ్.
కాబట్టి నిజానిజాలు కోర్టే చెప్తుందండి.
ఓకే.
నేను సబ్మిట్ చేసిన దాన్ని బట్టి కోర్టే చెప్తుంది.
ఓకే. సో ఒక క్వశ్చన్ అడుగుతా, ఆ, నన్ను తప్పుగా అనుకోకండి, బట్ ఒక విధంగా ఇప్పుడు సపోజ్ ఇలాంటి ఇష్యూస్లలో వేరే అమ్మాయి ఎవరైనా ట్రాప్ అయ్యారు అనుకోండి, వాళ్ళు ఏమంటారు, మీరు ప్రెగ్నెంట్ అయ్యారు కదా మీకు బేబీకి సంబంధించి, అప్పుడు బయటకు వచ్చి చెప్పాల్సింది.
నేను ఒంటరిగా ఉంటానండి, నా బాబు నేను ఉంటాం.
ఉమ్.
నేను అంత ధైర్యం అయితే చేయలేదు.
ఇప్పుడు మీ బాబు కూడా మీ దగ్గర లేకుండా పోయారు కదండి దాంతో.
యా, అందుకే కదా బయటకు వచ్చాను.
ఉమ్. ఇప్పుడు కంప్లీట్గా మీ లైఫే కదండి కంప్లీట్గా స్పాయిల్ అయిపోయింది.
యా, స్పాయిల్ అయిపోయింది నా లైఫ్, స్పాయిల్ అయిపోయింది.
ఉమ్.
స్పాయిల్ చేసినోడేమో నేనేం తప్పు చేయలేదు అన్నట్టు బయట తిరుగుతున్నాడు.
ఉమ్. ఉమ్.
అలాంటి వాడు సమాజానికి పనికొస్తాడా?
ఉమ్.
అలాంటి వాళ్ళని బయట పెట్టొద్దా? హామైన వాళ్ళు.
తప్పకుండా పెట్టాలి, అందులో ఏం తప్పు.
అందుకే వచ్చాను. నా బాబు ఉన్నాడనేసే ఇది పోలీస్ స్టేషన్లో రైల్వే కోడూరులో నాకు ఇలా అయ్యింది అంటే ఎవడైనా తీసుకుంటాడా?
ఓకే. ఉమ్.
ఎస్పీనే తీసుకోలేదు ఇప్పటికి ఎలాంటి యాక్షన్.
ఉమ్. ఓకే.
నేను ఇది వాళ్ళ పెద్దవాళ్ళకి చెప్తే They will control అనేసి నేను అనుకున్నాను.
ఉమ్. ఉమ్.
కనీసం వాళ్ళు నా మాట కూడా పట్టించుకోలేదు.
ఓకే.
నేనేం ఖాళీగా లేను, అందరినీ ప్రతి ఒక్కరిని కలిశాను, ప్రతి ఒక్కరిని వీళ్ళ మదర్కి ఫాదర్కి అయితే నేను ఫోన్లు చేసుకు చేసుకుంటూ ఉండేదాన్ని.
ఉమ్. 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 ఉమ్.
ఏ మీ వాళ్ళ చెల్లికి, వాళ్ళ చెల్లి వాళ్ళ భర్తకు కూడా, శ్రీధర్ వాళ్ళ చెల్లికి, చెల్లి వాళ్ళ భర్తకు కూడా నేను ఫోన్లు చేసుకుంటూ ఉండేదాన్ని.
ఉమ్. ఉమ్.
ఎవ్వరే కానీ ఎందుకు ఈ అమ్మాయి ఇన్నిసార్లు ఫోన్లు చేస్తుంది, ఇన్ని మెసేజ్లు పెడుతుంది, నిజంగా శ్రీధర్ గారు ఇలాంటోడా అని చెప్పేసి అతను ఫోన్ తీసుకొని ఒక్కసారి చెక్ చేసినా కూడా ఇంతవరకు వచ్చి ఉండేది కాదు.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు అసలు ప్రయత్నమే చేయలేదు.
ఓకే. అంటే జనసేనకి సంబంధించి ఇప్పుడు వాళ్ళు రీసెంట్గానే కంప్లీట్గా అథారిటీ తీసుకోవడము, అది పార్టీలో సంబంధించి వాళ్ళందరూ స్వాప్ చేసుకొని వాళ్ళందరూ జాయిన్ అయిపోయి ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు. ఓకే, ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇది ఖచ్చితంగా మీతోని చేయించారు అని చెప్పేసి అంటున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు ఇప్పుడు? ఎందుకంటే మీరు మాట్లాడిన కొద్దిసేపటికి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అందరూ ఇప్పుడు ఏంటంటే ఓకే ఇదంతా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, ఎందుకంటే ఒకానొక సందర్భంలో అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళందరి వీడియోలు అప్పట్లో బయటకు వచ్చాయి కొంతమంది, అందుకోసం అని చెప్పి ఇట్లా చేస్తున్నారు. వాళ్ళు దానికి ఏం చెప్తారు మరి?
నేను ఏ పార్టీ నుంచి రాలేదండి.
ఉమ్.
మోర్ ఓవర్ నా గురించి తెలుసుకోవాలనుకుంటే నాకైతే ఓటర్ ఐడి కూడా లేదు.
ఉమ్.
ఇప్పటిదాకా నేను ఎవరికి ఓటేయలేదు.
ఉమ్.
నేను ఏ పార్టీ జెండా కూడా పట్టుకోలేదు.
ఉమ్.
నేను ఎవరికి ఇలా నాకు జరిగింది అని చెప్పేసి కంప్లైంట్లు ఇవ్వలేదు.
ఉమ్.
అపోజిషన్ పార్టీ వాళ్ళని అప్రోచ్ అయ్యి నాకు ఇంత సపోర్ట్ చేయండి అని చెప్పేసి ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదు.
ఉమ్. ఉమ్.
పోనీ నువ్వే శ్రీధర్ గారి లైఫ్లో ఇలా చెయ్యి అని చెప్పేసి నన్ను ఎవరు ప్రొవోక్ చేయలేదు.
ఉమ్. ఓకే. మీకు ఆయన ముందు నుంచి కూడా కం- సం- అంటే మీకు సంబంధించి ఆయన మీ ఫైనాన్షియల్ కూడా చాలా హెల్ప్ చేశారంట కదా మీకు, నిజమేనా అది?
ఎవరండి?
శ్రీధర్ కంప్లీట్ అసలు ఏమీ హెల్ప్ చేయలేదు మీకు?
లేదండి, not even a single rupee.
Single rupee కూడా అయిపోలే మీకు. మరి మీరు ఎందుకు అసలు అన్నిసార్లు ఆయన ఎంత లవ్ ఉన్నప్పటికీ కూడా నన్ను పెళ్లి చేసుకొని అడగలేకపోయారో పదిసార్లు మీరు? ఎందుకు అసలు ఇంతవరకు ఎందుకు వచ్చింది సిచ్యువేషన్? ఫస్ట్లోనే మీరు అక్కడికి అడ్డుకట్ట వేసి ఉంటే అయిపోయేది కదా అని చెప్పేసి అంటున్నారు.
అడ్డుకట్టలు వేశానని చెప్తున్నాను కదండి.
ఉమ్. అయినా కూడా ఇంకేం లాభం లేదనుకున్నారా?
ఏ ఏం లాభం ఉందో మీరు చెప్పండి.
ఉమ్.
ఇప్పుడు మీడియా ముందుకు వచ్చింది కాబట్టి మీరు నేను ఒక ఇంటర్వ్యూలో కూర్చున్నాం.
ఉమ్.
లేకపోతే నేను మీకు తెలుసా, మీరు నాకు తెలుసా కదా?
తెలీదు ఆబ్వియస్లీ. ఉమ్.
ఈ ఒకటిన్నర సంవత్సరం ఖాళీగా లేను నేను, అందరినీ కలిశాను.
ఉమ్. ఉమ్.
రూపానంద రెడ్డి గారు శ్రీధర్ని ఎమ్మెల్యేని చేశారు.
ఉమ్.
అతని డబ్బులు అతను ఖర్చు పెట్టుకొని అతను ఏదైనా సార్ట్అవుట్ చేస చేస్తాడని చెప్పేసి అతని దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది.
ఓకే.
కానీ ఎవ్వరూ పట్టించుకోలేదు.
ఉమ్.
పట్టించుకోకపోగా then నేను ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాను త్రూ చంద్రబాబు గారు.
ఉమ్.
నారావారిపల్లికి సంక్రాంతి సంబరాలకు వచ్చినప్పుడు నేను చంద్రబాబు గారికి అర్జీ ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అది ఎస్పీకి చేరింది, నాకు గ్రీవెన్స్ నెంబర్ వచ్చింది.
ఓకే.
కానీ ఎటువంటి యాక్షన్ లేదు.
ఉమ్.
నేను ఇది పవన్ కళ్యాణ్ గారిని కలిసి చెప్పాలి అనేసి అనుకున్నాను.
ఉమ్.
ఆయన ఓఎస్డీ అయిన తాలూరి రామ్ గారికి నేను మెసేజ్ చేశాను, కాంటాక్ట్ అవ్వడం జరిగింది.
ఉమ్.
ఆయన రిప్లై ఇచ్చారు, what you want and what is the issue అని చెప్పేసి.
ఉమ్.
When I convey the issue ఆయన అసలు రెస్పాండ్ అవ్వలేదన్నమాట.
ఉమ్.
ఆ వెరీ నెక్స్ట్ డే ఆయన లెటర్ రిలీజ్ చేయడం జరిగింది. లైక్ what, వివాహేతర సంబంధాలకి, మానసిక బలహీనతకి we are not responsible, the party will not not responsible అని చెప్పేసి.
ఉమ్. ఉమ్.
Yeah, party will not responsible, కానీ శ్రీధర్ అనేవాడు పాపులర్ ఎలా అయ్యాడు?
ఉమ్.
Through what party, through what occupation?
um. Okay.
M L A occupation through Janasena, right?
um.
So పెద్దవాళ్ళు వాళ్ళు ఏమైనా చేస్తారు అనేసి నేను మీడియాకి రాకముందు వాళ్ళందరినీ కాంటాక్ట్ అయ్యాను.
ఉమ్. ఉమ్.
కాంటాక్ట్ అయ్యి వాళ్ళు ఏదైనా చేస్తారు అన్న నమ్మకంతో కాంటాక్ట్ అయ్యాను. వాళ్ళు వాళ్ళ సేఫ్ సైడ్ చూసుకుంటున్నారు అని చెప్పేసి నాకు అర్థమైంది.
ఉమ్.
సో నాకు వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ ఏంటంటే మీడియా.
ఉమ్.
ఓకే. ఫైన్. నేను ఒప్పుకుంటాను. మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ రిలేషన్‌లో ఉన్నారు కదా! ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్‌లో ఆయనతోని శారీరకంగా కలిసినప్పుడు మీకెప్పుడు అనిపియలేదు నన్ను వదిలేస్తారు, ఈయనకు సంబంధించి నన్ను ఖచ్చితంగా వదిలేస్తారని చెప్పి మీకు ఏ రోజు అనిపియలేదా?
లేదు. అలాంటి అలాంటివైతే చేయలేదు. ఎందుకంటే he keep on assuring me. He keep on putting F efforts on me.
హ్మ్. పెళ్లి చేసుకుంటానే చెప్పిండు. హ్మ్. Okay. Done.
చేతులు కోసుకోవడం, మా ఇంటి ముందు గంటలు గంటలు అలాగే ఉండిపోవడం, నేను లాకేసుకున్నా కూడా.
హ్మ్. మీ భర్తకి మీకు విడాకులయిందా అండి?
ఆహ్, కోర్ట్‌లో ఉందండి.
కోర్ట్‌లో ఉంది. మరి అలాంటప్పుడు మీరు ఇంకొక వ్యక్తికి సంబంధించి ఆయనని ఇప్పుడు మీరు పెళ్లి చేసుకున్నా కూడా, అదేవిధంగా ఆయనతోని పిల్లలు కన్నా కూడా ఫర్దర్‌గా దానికి సంబంధించి అన్నీ ఆయనే చూసుకోవాలి. మరి అలాంటప్పుడు మీరు మీ భర్తతోని డివోర్స్ అవ్వకుండా ఇంకొక లై ఇంకొక సంబంధం ఎందుకు పెట్టుకున్నారు ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ మీరు?
నేను నా భర్త నాకు నా భర్తకి పెళ్ళయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
కానీ మేమిద్దరం విడిగా ఉంటూ త్రీ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ ఖాళీగానే ఉన్నా.
హ్మ్.
నా జాబ్ ఏంటో, నేనేంటో, నా బాబు ఏంటో అన్నట్టు.
హ్మ్. ఓకే.
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు శ్రీధర్ పరిచయం అయ్యాడు.
హ్మ్.
అంతే.
ఓకే.
అండ్ నాకు తెలియకుండా మా ఫ్యామిలీకి ఫోన్ చేసింది శ్రీధరే.
ఓకే. ఎవరెవరికి ఫోను చేశారు మీ ఫ్యామిలీకి సం హ్మ్.
మా హస్బెండ్‌కి ఫోన్ చేశాడు. హస్బెండ్ వాళ్ళ అక్కకి ఫోన్ చేశాడు.
హ్మ్.
మా బ్రదర్‌కి ఫోన్ చేశాడు.
మీ హస్బెండ్ ఎలాగో మిమ్మల్ని వదిలేసారు కదా! ఎందుకు పట్టించుకున్నాడు మరి ఈ విషయానికి సంబంధించి?
But we are not yet divorced కదా! అతనికి ఫోన్ చేస్తే అత మా నా హస్బెండ్ ఫోన్ చేయలేదే శ్రీధర్‌కి.
హ్మ్. హ్మ్.
శ్రీధర్ ఫోన్ చేశాడు నా హస్బెండ్‌కి.
హ్మ్. ఏమని చెప్పారు ఫోను చేసి?
ఇలా ఇలా జరిగింది అని చెప్పేసి.
ఆహ్, వదిలేయండి లేకపోతే హ్మ్.
మేమిద్దరం ఇలా ఉంటున్నాము, ఇలా అనుకుంటున్నాము, నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు డివోర్స్ ఇచ్చేయి అని చెప్పేసి లిటరల్లీ వార్న్ చేశాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది కూడా నాకు తెలియకుండా.
హ్మ్.
ఇది నాకు శ్రీధర్ చెప్పలేదు. మా హస్బెండ్ ఫోన్ చేసి చెప్పారు.
హ్మ్.
అసలు ఏం జరుగుతుంది అనేసి.
హ్మ్. అంటే మీ హస్బెండ్‌కి తెలీదు ఏం జరుగుతుంది, ఏంటనే దానికి సంబంధించి ఆయనకి ఏం డీటెయిల్స్ తెలియవు.
తెలీదు.
మరి మీరు ఆ రోజు నైట్ ఎప్పుడైతే ఆయనతోని కార్‌లో వెళ్లారో, మీ ఇంటికి సంబంధించిన కేర్ టేకర్‌ని అక్కడ ఇచ్చేసెళ్లారు. అది ఒక విధంగా కరెక్టే అంటారా? ఒక మహిళగా చెప్పండి?
ఫోన్‌లో ఇబ్బందులు పడడం కంటే డైరెక్ట్‌గా చెప్పడం బెటర్ కదండీ.
ఓకే. మీరు డైరెక్ట్‌గా చెప్పారా మరి?
డైరెక్ట్‌గా చెప్దామనేసి వెళ్ళాను.
మరి చెప్పలేకపోయారా?
చెప్పేలోపే చేశాడు.
ఓకే. కాదు ఇప్పుడు అది కార్‌లో జరిగిందంటున్నారు కదా!
హ్మ్.
ఆ నిర్మానుష్యమైన ప్లేస్ వరకు ఎళ్ళేంత వరకు ఎందుకు ఆగారసలు మీరు?
అది నిర్మానుష్యమైన ప్లేస్ కాదు.
ఫస్ట్‌లోనే నేనెక్కనండి అని చెప్పేసి మీరు గట్టిగా చెప్పుంటే అక్కడిదక్కడనే అయిపోయేది కదా matter.
I respect his privacy. ఒక ఎమ్మెల్యే కార్ కిందకి దిగకూడదు అని చెప్పేసి నేను కార్ ఎక్కాను.
హ్మ్. ప్రైవసీ గంగలో బోనండి. ఎందుకంటే ఇప్పుడు ఒక అమ్మాయిగా మీ పరువు పోకూడదు గదా!
నేనప్పుడు గంగలో పో నేనప్పుడు గంగలో పోనివ్వండి అదంతా అనుకోలేదు.
హ్మ్.
What I thought is అతని అతనికి కన్వే చేయాలి.
ఆయన రెస్పెక్ట్ గురించి ఆలోచించారు. హ్మ్.
నువ్వు ఏవైతే వీడియో కాల్స్ చేయమని చెప్పేసి, న్యూడ్స్ పంపించమని చెప్పేసి అడుగుతున్నావో అలా జరగదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ఎవరినైనా చూసుకో అని చెప్పేసి చెప్పడానికే నేను వెళ్ళాను.
హ్మ్. మరాయన ఫోను చేసినప్పుడు, బట్టలు విప్పుతున్నప్పుడు మీరెందుకు కాల్స్ లేపారు మరి? లేపకపోయుండే అసలు నువ్వు ఇంకోసారి ఫోను చేయకు నాకు.
నేను ఏకంగా బ్లాక్స్ చేసేసేదాన్ని. మా ఇంటికొచ్చేవాళ్ళు.
మరెందుకు ఇ ఎన్ని రకాలుగా మీకు ఫోన్స్ వచ్చాయి? అంటే ఏ విధంగా మిమ్మల్ని హింసిస్తే ఈ స్టేజ్ వరకు అంటే ఇన్ని రోజులు హ్యాపీగా ఉన్నారు. దాని తర్వాత మళ్ళీ సడెన్‌గా ఇదంతా అయింది అంటే ఫస్ట్‌లో నుంచి కూడా హ్యాపీగా లేరా?
ఎవరు హ్యాపీగా ఉన్నారండి? ఫస్ట్ నుంచి నేను హ్యాపీగా లేను. ఆయన సిక్స్ మంత్స్ ముందు సి సిక్స్ మంత్స్ ముందు ఇది మా ఫ్యామిలీతో చెప్పిన తర్వాతే I started believing in him.
మరి ఆహ్, ఆ ఫైవ్ అబార్షన్స్ గురించి ఏమంటారు? హ్మ్. Okay. అప్పటిదాకా మీరు నమ్మలే.
అంతవరకు అంతవరకు అతను వేరే అమ్మాయిలతో చాట్ చేస్తున్నట్టు అదంతా ఆ టైంలోనే తెలిసింది నాకు.
హ్మ్.
ఏప్రిల్‌లో తెలిసింది నాకు.
ఓకే.
సో, అందుకే నేను జాగ్రత్త పడ్డా.
హ్మ్.
If he marries me well and good.
హ్మ్.
If he not తను నన్ను చీట్ చేసినట్టే కదా!
హ్మ్. అంటే చీట్ చేస్తున్నారని చాలా లేట్‌గా తెలిసింది కాబట్టి మీరు లేట్‌గా బయటకొచ్చారు. ఓకే. డన్. ప్రాబ్లమే. ఇరవై రోజులు అంటున్నారు కదా! మరి ఈ వీడియోలు మీరు దానికన్నా ముందేగా తీసుకుంది?
సిక్స్ మంత్స్ ముందు నాకు తెలిసింది అతను వేరే అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు అనేసి.
హ్మ్. ఇందాక ఇరవై రోజులు అన్నారు.
మాట్లాడడం మానేసి నా దగ్గర ఇరవై రోజులైంది.
ఇరవై రోజులయింది. హ్మ్.
అతను అమ్మాయిలతో మాట్లాడడం స్టార్ట్ చే నాకు తెలిసి నాకు తెలిసింది సిక్స్ మంత్స్ ముందు.
కంప్లీట్‌గా వేరే అమ్మాయిలు. హ్మ్. అంటే ఇప్పుడు మీరు కాకుండా ఇంకా చాలా మందిని ట్రాప్ చేస్తున్నాను.
చాలా మందిని ట్రాప్ చేస్తున్నాడు. రూమ్స్‌కి రమ్మని చెప్పేసి పిలుస్తున్నాడు.
ఆహా! ఓకే. ఇది మీరు మీడియా పరంగా చెప్తున్నారు.
అవన్నీ నేను ఆయన ఫోన్‌లోనే చూశాను నేను.
అంటే కంప్లీట్‌గా ఆయన ఇంకో ఇంకెంతమందినో ట్రాప్ చేస్తున్నారు.
Yeah! I do have that evidence.
Okay. Evidence ఉందా మీ దగ్గర నిజంగా?
Yeah!
Can you show it? Present మీ దగ్గర ఒక్కటి ఒక్కటున్నా కూడా చూపించండి. ప్రాబ్లం ఏం లేదు. ఇంకో అమ్మాయితోని మాట్లాడిన ఆడియోస్ లేదా chats or anything you can show.
Chats. చదవండి. చాట్ అయితే చదవండి.
నువ్వేనా తినడానికి అంటే కొను. ఓకే, అది కాలేజ్కి సంబంధించింది ఉంది. ఓకే. సైజ్ థర్టీ టూ బాగా ఉన్నాయి కదేంటి? తనకి సంబంధించి తను అడుగుతున్నాడా ఇదంతా? దానికన్నా ముందు చాట్ లేదు యాక్చువల్లీ.
ఫోటో ఫోటో పెట్టినప్పుడు సైజెస్ చూసి
పోస్ట్ పెట్టేసానా ఆ సైజ్ మెన్షన్. ఓకే. సో ఇది మనకి కంప్లీట్గా దానికి దానికన్నా ముందు అమ్మాయికి సంబంధించి ఫోటో పెడితే ఫోటో అడిగినందుకు అమ్మాయి ఫోటో లేదు ఇక్కడ. సో ఒక్కసారి అశోక్ గారు కొంచెం ఇది జూమ్ చేసుకోగలుగుతారా? సో ఇది ఇంకొక అమ్మాయికి సంబంధించిన ప్రూఫ్.
తర్వాత తర్వాత అతని నెంబర్ పెట్టింది ఉంది చూడండి. అతని నెంబరే అతనే పెట్టింది ఉంది చూడండి.
ఒక్క నిమిషం, ఇది ఒక్కసారి జూమ్ చేయండి. సో ఇలా చాలా మందికి చేశారు అంటూ కొన్ని ప్రూఫ్స్ అయితే మనం టీవీకి అఫీషియల్గా ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళందరూ మీకెందుకు మెసేజ్ చేస్తున్నారు? మీకు నాకు తెలిసిన ఆవిడ తను.
నాకెందుకు మెసేజ్ చేస్తారండి?
సో మీరు స్నాప్లో చూశారు ఇదంతా.
Yeah!
Okay. ఆ అమ్మాయి ఎవరు ఏంటనేది మీకు ఏమన్నా ఐడియా ఉందా? ఏం ఐడియా లేదు దానికి సంబంధించి.
They are random girls.
Random
చాలామంది పరిచయం అవుతారు కదా!
అంటే వీళ్ళంతా ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్ ద్వారా పరిచయమైన వాళ్ళందరికీ ఇంతే మాట్లాడుతున్నారు అనేది మీరు అంటున్నారు.
ఇన్‌స్టాగ్రాము, ఫేస్‌బుక్కు
ఇంకా ఏమైనా ఫర్దర్గా ప్రూఫ్స్ ఉంటే ఖచ్చితంగా మీడియాకి షేర్ చేస్తారా మీరు? ఫర్
షేర్ చ- ఆహ్, మీడియాకి షేర్ చేస్తాను. లాయర్ గారికి కూడా షేర్ చేశాను.
ఓకే, లాయర్ గారు కూడా షేర్ చేస్తారు. సో ఫైన్, మీరు అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? Because ఆయన ఎట్లా మిమ్మల్ని పెళ్లి చేసుకోను అండ్ నా వీడియోస్ కూడా డీప్ ఫేక్ అంటున్నాడు. ఏ విధంగా చూసుకున్నా కూడా ఆయన నాకైతే దీనిలో సంబంధం లేదు, నా అమ్మాయిని జెన్యున్గా ప్రేమించన్నట్టుగా ఇంకొంతమంది ఆయన సపోర్ట్ చేసే వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరేమంటారు మరి దానికి?
జెన్యూన్‌గా ప్రేమిస్తే పెళ్లి చేసుకోవాలి కదా!
మరి ఇప్పటికైనా కూడా అడగండి.
ఎందుకు ఈ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ అయింది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని. What is the reason behind that? Even నేను డైరెక్ట్‌గా వెళ్ళాను అడగడానికి. Why don't he even took the chance to meet me?
అంటే మేము ఆ కలవని కూడా కలవట్లేదా మొత్తం? నేను వెళ్ళిపో ఉమ్.
కలవలేదు. కలవలేదు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ అమ్మ చెప్తున్నారు కదా మా ఇంటికి వచ్చేదనేసి, నేను వాళ్ళ ఇంటికి ఒకసారి కూడా వెళ్ళలేదు.
ఉమ్. ఉమ్.
నేను వెళ్తే ముక్కా రూపానంద రెడ్డి వాళ్ళ దగ్గరికి వెళ్తాను అంతే.
ఉమ్. ఆయన ఎవరు మధ్యలో?
శ్రీధర్ని ఎమ్మెల్యే చేసింది, డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎమ్మెల్యేని చేసింది.
ఆయ- ఆయన ఇంటికి మీరు ఎందుకు వెళ్తున్నారు?
శ్రీధర్ ఉండేది ఆ ఇంట్లోనే.
మ్యాక్స్ మీరు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారని చెప్పేసి వాళ్ళ అమ్మనే చెప్తుంది కదా మరి.
వాళ్ళ అమ్మ చెప్తే ప్రూవ్ చేయమని చెప్పండి. నేను శ్రీధర్ నేను ముక్కవారిపల్లికి వెళ్ళానని చెప్పేసి.
నార్మల్గా ఎవరన్నా ఇంటికి వస్తే అమ్మాయి ఫొటోస్ తీసుకోలేదు, ఆమె నిజంగా నేను చూశానండి అని చెప్తుంది.
సరే okay, let me ask you one thing.
ఉమ్.
తను ఇది కూడా చెప్పారు, వాళ్ళ అమ్మగారు ఇది కూడా చెప్పారు, మేము ఆమె ఇంటికి వస్తుంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము అనేసి చెప్పారు.
ఉమ్. ఉమ్, పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందంట కదా మరి.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చామని చెప్పారు.
ఉమ్.
ఒక టూ మంత్స్ ముందో, త్రీ మంత్స్ ముందో, ఈవెన్ వన్ మంత్ ముందో, ఒక పది రోజుల ముందో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారనుకోండి, మరి పోలీసులు నన్ను ఎందుకు కాంటాక్ట్ చేయలేదు?
ఉమ్. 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 ఓకే.
నన్ను ఎందుకు కాంటాక్ట్ చేయలేదు? నన్ను ఎందుకు రిమాండ్కి తీసుకొని నాకు కనీసం కౌన్సిల్ కూడా ఇవ్వలేదు?
ఉమ్.
ఇఫ్ ఒక నెల ముందో రెండు నెలల ముందో అయితే పోలీసులు, లేడీ పోలీసులు నన్ను కాంటాక్ట్ చేయాలి, ఒక్కసారైనా సరే స్టేషన్కి పిలిపించాలి, కాంటాక్ట్ చేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు చేయలేదు?
ఉమ్.
ఆవిడ రీసెంట్గా కానీ ఇచ్చారనుకోండి, అది వాళ్ళ అబ్బాయిని సేవ్ చేసుకోవడానికి.
ఉమ్. ఓకే. అంటే అంతే తప్ప అందులో మీ జెన్యున్గా వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు ఇప్పటివరకు.
నా అంటే ఆవిడ చెప్తున్నారు కదా, మరి అది జరగలేదు కదా.
ఉమ్. ఉమ్. మరి మీరు మెసేజ్లు పెట్టారు, వీడియో కాల్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. మీ దానికి సంబంధించి ఆయన పెద్ద పెద్ద ప్రూఫ్లు చెప్తున్నాడు, మరి అవన్నిటి గురించి ఏం మాట్లాడతారు?
ఏం ప్రూఫ్లు చెప్తున్నాడు?
ఇప్పుడు మీరు చాట్ చేసిన వాటికి సంబంధించి మీరు ఎప్పుడెప్పుడైతే ఆయనకు సంబంధించి వీడియో కాల్ చేసి I love you అని చెప్పినవి, ఉమ్, మీరిద్దరు దానికి సంబంధించి మాట్లాడుకున్నవి, మీరు ఆయన న్యూడ్గా తీస్తున్నప్పుడు వీడియో తీసింది, వాళ్ళ అమ్మ నేను కంప్లైంట్ ఇచ్చిన అని చెప్పింది, ఇవన్నీ చూస్తుంటే ఆయన జెన్యున్గానే చేశారు, మీ సైడే తప్పు ఉంది అన్నట్టుగా మాట్లాడు.
ఏం తప్పుంది నా సైడ్?
మీరు ఎందుకు అసలు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకో అని చెప్ప చెప్పి ఇప్పుడు రెండు మూడు రోజులు అయిందో, ఇప్పుడు సిక్స్ మంత్స్ బిఫోర్ నుంచి మీకు డౌట్ ఉంది ఆయన మీద, ఆయన ఇంకా పెళ్లి చేసుకోవడం అని చెప్పి అప్పుడే బయటకు రావాల్సింది. అప్పటి వరకు మీరు మీ బయట వాళ్ళతో మాట్లాడి అప్పుడే మీడియాకి దగ్గరికి రావాల్సింది కదండి. ఇంత లేట్ ఎందుకు చేశారు అసలు మీరు? నేను అనేది అది, మీరు లేట్ చేసినందువల్ల ఇప్పుడు కంప్లీట్ కన్నంతా మీ మీదనే ఉంది.
నేను అందరినీ కాంటాక్ట్ అయ్యే కన్నేసుకుంటే వేసుకునేవండి, నాకేంటి? సొసైటీ కన్నే ఏమన్నా నాకు తిండి పెడుతుందా? వాళ్ళు ఏమన్నా తిండి పెడుతున్నారా? నేను లీగల్గా వెళ్తున్నాను, మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అంతే.
సో నా అంటే మీరు లాస్ట్ ఏం కావాలంటున్నారు కంప్లీట్గా? మీరు మీడియా సైడ్ నుంచి సపోర్ట్ ఇవ్వడానికి మేము ready.
Government government what is what అనేది పిన్ టు పిన్ ఎంక్వైరీ చేయాలి.
ఎంక్వైరీ ఆల్రెడీ చేస్తున్నారని చెప్పేసి వచ్చింది కదా.
ఎంక్వైరీ చేయాలి, What is what అని తేలుతుంది.
ఉమ్. ఉమ్.
తప్పు ఎవరిదో శిక్ష వాళ్ళకి పడాలి. ఇఫ్ తప్పు నా సైడ్ ఉంటే I'm ready to face it.
తీసుకుంటారా శిక్ష మరి తప్పు మీ సైడ్ ఉంటే?
ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకుంటాను, ఖచ్చితంగా జెన్యున్గా తీసుకుంటాను.
ఓకే.
అండ్ గవర్నమెంట్ వాళ్ళకు కూడా నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను.
ఓకే.
నా సైడ్ నుంచి టోటల్ కోఆపరేట్ చేస్తాను నేను.
ఈ okay, done. Thank you, thank you so much.
Thank you so much.
So ఓవరాల్గా చూసుకుంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఇలా చాలామందిని ట్రాప్ చేశారు. అసలు నాకు కావాల్సింది జస్టిస్, నాకు దీనికన్నా మించి ఇంకేం వద్దు అనేది కంప్లీట్గా చెప్పడం జరిగింది. సో వీణా చెప్పిన మాటలకి సంబంధించి మీరేమనుకుంటున్నారు? ఈ వీడియోస్ ఖచ్చితంగా కమెంట్ చేయండి. Stay tune to ManamTV.